మిర్యాలగూడలో సినీ ఆడిషన్స్ జరుగుతుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పాల్గొనగలరు. అడ్రస్ మిర్యాలగూడ జీవీ మాల్ ఎదురు సందు చర్చి పక్కన.
ఒకసారి నేను చూడటానికి
అంటే సార్ ఇప్పుడు కలర్ ఎమ్మటే పోతుందా లేకపోతే ఎట్లా అది?
ఏ కలర్ పోదండి,
ఇప్పుడు మీరు కలర్ వేసారు కదా సార్, ఆ, నా- మామూలు కలర్ మీరు వేసింది ఎట్లా?
మంచిదండి. నేను ఇది నేను పెద్దగా అయినండి, ఈ కలర్స్ వేయండి.
అదే.
నేను నాది గోరింటాకు, నేను అదిగో గోరింట చెట్టు, నేను చిన్నప్పటి నుంచి గోరింటాకు పెట్టుకుంటాను తలకి.
ఆ. ఆహా. అవును.
పొద్దున్న లేచి స్నానం చేస్తుంటే నేను నైట్
పోయినాం అనుకోండి, ఆ రోజు నేను ఆడ ఏదైనా కానీ నన్ను వెళ్ళు, మా బ్యాచ్ ఐదు ఉంటుంది, ఆరు ఉంటుంది. I V three K K S.
ఇక్కడున్న ఛానల్స్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మీ ఎంఆర్ రెడ్డి పేరు పేరున నమస్కరిస్తూ మాట్లాడుతున్నానండి. నేను ఒక సినీ టీవీ ఆర్టిస్ట్ని. మీ అందరికీ ఇంచుమించు నన్ను చూసే ఉంటారు టీవీ ఛానల్స్లో, టీవీ సినిమాల్లో కూడా అనేకం చేశాను నేను. ఇప్పుడు ఏంటంటే నా అభిమానం, మిర్యాలగూడలో ఉన్న ఆర్టిస్టులు అనేక మంది ఉన్నారండి. వాళ్ళు పైకి వెళ్ళడానికి అవకాశాలు ఇక్కడ కనిపించట్లేదు, ఎలా వెళ్ళాలో తెలియదు. కనుక మన మిర్యాలగూడ మీద ఉన్న అభిమానం చొప్పుని ఒక కొత్త మూవీని తీయడానికి ఇక్కడ డైరెక్టర్లను ఒప్పించడం జరిగిందండి. నేను గతంలో నేను పదకొండు షార్ట్ ఫిలిం తీశానండి మన మిర్యాలగూడలో. అనేక మందిని ఇక్కడ సినీ ఫీల్డ్కి పరిచయం చేయడం జరిగిందండి. అందరూ కూడా అందరూ కూడా అభివృద్ధిలోకి వెళ్ళారు. వాళ్ళు వాళ్ళ టాలెంట్ని బట్టి తర్వాత ఫస్ట్ తెరకి పరిచయం చేయడం జరిగింది. అలాగే ఈ రోజుని ఒక రెండు మూడు నెలల కింద ముస్తఫా అన్నది కూడా షార్ట్ ఫిల్మ్ ఇక్కడ బ్రహ్మాండంగా మన లోకల్గా తీయడం జరిగిందండి. లోకల్ ఆర్టిస్టులు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దాంట్లో తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అలాగే ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేలాగా ఒప్పించడం జరిగింది. గత మూడు నెలలుగా దాని మీద ఎక్సర్సైజ్ చేశాం. ఇప్పుడు కొలికి తీసుకురావడం జరిగిందండి. రేపు ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా హనుమాన్పేట అంటే జీవీ మాల్ ఎదురుగుండా గల్లీ, ఎంఆర్ రెడ్డి అంటే మా ఇల్లు, మా ఇంటి దగ్గర రేపు ఆ కొత్త మూవీకి ఆడిషన్స్ కాంటాక్ట్ చేశారు డైరెక్టర్ గారు, నిర్మాతలు అందరూ వస్తారని రేపు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అందరూ మీరు. ఇందులో పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు వాళ్ళు అందరూ కూడా కొత్త వాళ్ళైనా వాళ్ళ మెరిట్ కనిపిస్తే మాత్రం డైరెక్టర్ గారు మేమే ఆమె డైరెక్టర్ గారు వాళ్ళని తీసుకోవడం జరుగుద్దండి. ఇక్కడ రికమెండేషన్ కానీ, ఇక్కడ డబ్బులు తీసుకుని అవకాశాలు ఇవ్వడం కానీ, మీకు తిరిగి డబ్బులు ఇవ్వడం కానీ షూటింగ్లకి ఇవ్వడం జరగదండి. ఇది లో బడ్జెట్లో మన మిర్యాలగూడ ఆర్టిస్టుని పైకి తీసుకురావాలి, ఒక మూవీ తీయాలి మంచి ఉద్దేశంతో ఆ నిర్మాత డైరెక్టర్ వచ్చారు కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇందులో హీరో ఒక ఆయన మాత్రం సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే హీరోయిన్ మంచి అందంగా ఉండాలి. అలాగే హీరోయిన్ ఫ్రెండ్స్ ఒక నలుగురు, ఇంకా మంచి మంచి అందం అందంగా ఉన్నవాళ్ళు కూడా నలుగురు క్యారెక్టర్లు ఉన్నాయండి. పద్దెనిమిది ఇరవై సంవత్సరాల వాళ్ళు వాళ్ళు అలాగే పద్దెనిమిది నుంచి యూత్ కూడా అబ్బాయిలు అమ్మాయిలు, అలాగా యాభై నుంచి అరవై ఏడు వరకు అనేక రకాల క్యారెక్టర్లు ఉన్నాయండి. ఇంచుమించు ఒక ఇరవై క్యారెక్టర్ వరకు ఇందులో ఉండొచ్చు. ఇది విలేజ్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతుందండి. ఇది పల్లెటూరు పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ అంటే మీకు తెలిసే ఉంటుంది. మన మిర్యాలగూడలోనే మన మిర్యాలగూడ తీయడం జరుగుతుందండి. ఇది చక్కగా ఉపయోగించుకోండి. నా కోరిక ఏంటంటే మన మిర్యాలగూడ ఆర్టిస్టులు ఎక్కువ మందిని సినీ ఫీల్డ్లో తీసుకురావాలి. ఎంతోమంది కోరుకుంటే నాకు తెలుసు, సినిమాల్లో నటించాలి, గాయకుడు కావాలని ఒక కళాకారుడికి ఎంత తపన ఉంటుంది. కోటి ఇచ్చిన వాడికి నచ్చదు, ఒక అవకాశం తెర మీద కనిపించాలని కోరుకుంటాడు. కాబట్టి ఆ కోరికని నేను నెరవేర్చడానికి ఈ మూవీని మూవ్మెంట్ చేస్తున్నాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇందులో అందంతో సంబంధం ఉండదండి. నటుడు అంటే అందంగా ఉంటేనే నేను నటుడేమో ఎవరు నవ్వుతారేమో అనుకోవద్దు. టాలెంట్ సినిమాలు ఎంతోమంది చూశారు, బాబు మోహన్ కానీ ఇంక చాలామందిని మీరు చూసుంటారు. చూడటానికి కూడా అసహ్యంగా ఉన్నా వాళ్ళు ఎంతో గొప్ప నటులుగా రాణించారు, అభిమానించాం. ఇప్పుడు చాలామంది అందంగా లేనేమో అని ఆడిషన్కి రారు. అలాగే ఏం అక్కర్లేదండి. మీలో ఉద్దేశం ఉంటే ఫస్ట్ చెయ్యాలని ఉద్దేశం ఉంటే రండి. మీకు ఉద్దేశం కరెక్ట్గా ఉందా లేదా అన్నది డైరెక్టర్ గారు ఇక్కడ ఆడిషన్లో చూసి సెలెక్ట్ చేస్తారు. సెలెక్షన్ చేస్తే మీరు నటులే, అవునండి. అందుకని అందరూ కూడా రేపు ఉపయోగించుకోండి. లోకల్ వాళ్ళు మాత్రం రేపు రేపు పది గంటల నుంచి ఇరవై ఆరు తారీఖు రిపబ్లిక్ డే పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఆడిషన్ జరుగుతాయండి. ఎంఆర్ రెడ్డి మీకు తెలిసి ఉంటుంది. నేను జీవీ మాల్ ఎదురుగుండా గల్లీ గల్లీలో నియర్ చర్చి ఎంఆర్ రెడ్డి గారు, అగ్రిగోల్డ్ రెడ్డి గారు, ఇంకేదన్నా మీకు పరిచయం అందరికీ పిల్లలు కూడా చెప్తారు మా అడ్రస్. రేపు పది నుంచి ఐదింటి వరకు మీ టాలెంట్ నిరూపించుకుంటే రండి, ఇందులో సెలెక్ట్ అవ్వండి. మన మిర్యాలగూడలో ఒక మూవీలో నటించాం అనే ఆనందం మీరు పొందితే బాగా ఆనందపడేది నేను. కనుక మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక విషయం, వయసులో వాళ్ళు పద్దెనిమిది నుంచి అరవై వరకు, అలాగే నాన్ లోకల్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు రీచ్ అవ్వాలంటే ఒకరోజు రా కారు కనుక వాళ్ళకి ఈ నెలాఖరు ముప్పై తారీఖుని ఉదయం పది గంటలకు మళ్ళీ ఇదే ప్లేస్లో వాళ్ళకి ఆడిషన్స్ పెట్టడం జరుగుతుంది. ఈ రెండు ఆడిషన్స్లో అయిన తర్వాత అందులో ఎవరు సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం జరుగుతుందండి. దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. జై హింద్, నమస్కారం. మీ టు మీ ఎంవీఆర్ రెడ్డి. నమస్కారం అండి. చిన్న విన్నపం, ఈ ఈ అడ్రస్ తెలియని వాళ్ళు ఉండొచ్చు కనుక అడ్రస్ తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేసుకోండి. నా number nine zero five double nine five seven three five nine. మీ ఎంవీఆర్ రెడ్డి. నమస్తే.